మొహానికి కొట్టుకొని మరీ ఆడు.
కలుపు కలుపు బాగా కలుపు, బెల్లం కలిసేటట్టు కలుపు. కలుపు.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దీని పార్ట్ 1కి కంటిన్యూషను. లాస్ట్ వీడియో చూడకపోతే ఎవరైనా చూడండి. సో దానికైతే ఇది కంటిన్యూషను. ఇంకా మేము సడన్గా అయితే పిండి వంటలు చేద్దామని చెప్పి స్టార్ట్ చేసాము. ఇంకా గవ్వలు, తీపి గవ్వలు, బూందీ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామని స్టార్ట్ చేసాము. ఇంకా బాబుతోటి అవ్వదు కదా, రోజుకొకటి రోజుకొకటి లాగా చేసుకుందామని అయితే స్టార్ట్ చేసాము. ఇంకా కేజీ గోధుమ పిండి అయితే తీసుకొని దీనిలోకి చిటికెడు ఉప్పు, నెయ్యి కూడా వేసుకుంటే ఏంటంటే సాఫ్ట్గా వస్తాయి. నెయ్యి అయితే కాచాని పక్కన ఉంది. నెయ్యి అండ్ నూనె వేసేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. మనకి ఉండ అనేది చేసినప్పుడు చేతికి అంటుకోకూడదు, అలాగైతే నీట్గా కలుపుకోండి. చాలా ఈజీ గవ్వలు చేయడం అయితే, అంటే టైం టేకింగ్ ప్రాసెసే. మనం ఒక ఇప్పుడు మేమైతే కేజీకి చేసుకున్నాం కదా, ఒకవేళ మీరు ఒక్కర్లే ఉంటే కనుక ఒక పావు కిలోకి చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో మీకు అయిపోతుంది. ఇవి మేము కేజీ కలిపాం కాబట్టి మాకైతే ముందు చిన్న చిన్న ఉండలు చేయాలి కదా, దానికి ఎక్కువ టైం పడుతుంది. ఇంక ఇక్కడైతే నేను ఫస్ట్ టైం అనమాట కలపడము, నేనే కలుపుతాను, అన్నీ నేనే చేస్తాను, నేను నేర్చుకోవాలి కదా అని అయితే చెప్పాను. లేదంటే మా అత్తయ్య వాళ్ళే చేసుండేవాళ్ళు. సో అలాగ మంచి ఊపు మీద అయితే స్టార్ట్ చేసాము. తర్వాత అయితే అవి నన్ను ఏమీ చేయనివ్వలేదు. సో అది కూడా మీకైతే షేర్ చేస్తాను. ఇంకా చూసారు కదా, ఉండ అయితే ఇలా వచ్చేయాలి, మన చేతికి అస్సలు అంటకూడదు, అలా కలుపుకోవాలి. మీరు చూసారు కదా, నాకైతే చేతికి అస్సలు అంటకుండా నీట్గా అయితే అయింది. ఇంకా అదైతే మూత పెట్టేసి పక్కనైతే పెట్టేస్తున్నాం, కాసేపు నానిద్దామని చెప్పి. మామూలుగా అయితే నానాల్సిన అవసరం లేదు.
2 కప్పులు శనగపిండి, 1 కప్పు బియ్యం పిండా.
ఇంకా బూందీకి అయితే ఇక్కడ కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాం.
2 కప్పులు బియ్యం, ఒక కప్పే.
ఒకసారి కింద చూపింది పెద్ద మనిషి.
నేను కూడా వండుతాడంట.
2 కప్పులు ఇది కూడా
ఆపేసేలే.
1 కప్పు చాలు. ఇప్పుడు ఏం చేయాలి? దీంట్లో నూనె పోయాలా?
ఎంత వచ్చింది?
ఇగో ఇంత వచ్చింది.
ఇంకో కప్పు శనగపిండి.
ఇంకో కప్పు శనగపిండి. ఉండు హవి, నేను ఏం చేస్తాను బంగారం, ఎందుకు నువ్వు నా కాళ్ళ చుట్టూ తిరుగుతున్నావు?
శనగపిండి ఇంకో కప్పు.
ఇదిగో
లైట్గా ఉప్పేసి
ఉండమ్మా,
ఇందా, నేను చూపిస్తారా?
ఇదిగో
చూపిస్తా.
దానికి చాలు. మళ్ళీ వేయమాక వేయమాక, ఎందుకంటే దీంట్లో వేస్తాం.
దేంట్లో వేస్తాం ఇప్పుడు? ఇందులో కాచిన నూనె వేయాలా? నీళ్ళు లేకుండా నూనెతో కలపాలా?
కొంచెమే నూనె వేసే చపాతీ పిండిలాగా, నెయ్యి బదులు
కాగి నువ్వు జాగ్రత్త, చేయి పెట్టకుండా కలుపు.
దగ్గరకు రండి,
చేయి పెట్టకు.
కాగు నూనె వేస్తే సోడా ఉప్పు వేయట్లేదు కాబట్టి నూనె చూపిస్తున్నా
కనిపిస్తుంది ఈ నూనె చూపించాల్సింది. ఇంకా వేయాలా?
కొంచెం. చాలు, నిదానంగా కాలుతుంది.
ఇప్పుడు వాటర్ వేసి కలిపేనా?
ఉమ్.
ఇది జోరుగా కలపాలా, ఎలా కలపాలో?
కలుపు మామూలుగా. కొంచెం కొంచెంగా కలుపుతూ ఉండు.
అదే అదే కలుపుతున్నా.
కానీ ఉండలు లేకోకుండా కలపాలి.
ఓకే.
3 కప్పులు శనగపిండికి 1 కప్పు బియ్య పిండి వేసుకున్నాం.
చిటికెడు ఉప్పు, కొంచెం వేడి నూనె.
చిటికెడు ఉప్పు వేసుకున్నాం. వేడి నూనె వేసుకొని ఒక్క బొట్టు జారేటట్టుగా కలుపుకోవాలి.
బూందీకి కొలతలు చెప్పేశాం కదా. ఇంక ఇక్కడ ఏంటంటే అస్సలు ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే ఉండలు అనేవి ఉండకుండా ఉంటాయి. సో దీనిలో మేము సోడా ఉప్పు అయితే వేయడం లేదు, దానివల్ల వేడి నూనె అయితే పోసి కలిపేసి పక్కనైతే నానబెట్టి ఉంచాము. అలా చేయడం వల్ల పొంగుతుందన్నమాట సోడా ఉప్పు లేకుండా అని చెప్పి అలా అయితే చేసి పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇంకా అది పక్కన పెట్టేసి మనం చపాతీ పిండి అయితే కలిపేసుకున్నాం కదా. ఇంకా గవ్వలకైతే ఇలాగ ఫస్ట్ ప్లేట్లోకి చపాతీ పిండి అయితే వేసుకోవాలి. మనము ఉండలు అనేవి చేసేసుకొని ఇంకా అవి గవ్వలు ఇలాగ గవ్వలు చేసేది ఉంటుంది కదా, గవ్వల కర్ర దాన్ని ఏమంటారు నాకు తెలీదు. మీరు మామూలుగా షాప్లోకి వెళ్ళి గవ్వలు చేసేది అంటే అయితే అదైతే ఇస్తారు. అది కూడా మీకు చూపిస్తాను. మొన్న అత్తయ్య వాళ్ళు వస్తూ వస్తూ తీసుకొచ్చారు, అది బీసెంట్ రోడ్లో వెళ్ళినప్పుడు తెచ్చారంట. సరే ఇంక ఇక్కడైతే ఇంకా ఇవి చిన్ని చిన్ని ఎంత చిన్ని ఉండలు చేయాలో చూడ్డానికి ఎంత పిండిలాగానే ఉంది కానీ ఆ ఉండలు చేయడానికి నియర్లీ 1 hour 1.5 hour పట్టింది. కంటిన్యూస్గా చేయాలి అంటే ఒకళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇదిగోండి అంత సైజులో చేసుకోవాలి, అంతకంటే పెద్ద సైజ్ అయితే బాగుండదు. అదే చూపిస్తున్నారు మా అత్తయ్య అక్కడ. ఇంకా అవి చెప్పాను కదా, పిండి కలిపాను, బూందీకి కలిపాను, ఇంకంతే. అవి అస్సలు నన్ను వదలట్లేదు, నన్ను ఏ పని చేయనివ్వట్లేదు. అది
అయ్యయ్యో, తీ తీ పైన పెట్టు, వేసాయి. ఉండలు చేయి నువ్వు కూడా. ఇదిగో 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 దాంట్లో
మ్యాక్సిమం అత్తయ్య వాళ్ళే చేశారు, నేనైతే నిజంగా ఏం చేయలేదు. నాకు చాలా గిల్టీగా అనిపించింది అనమాట. నేను చేద్దాం అన్నీ అనుకుంటే అవి నన్ను చేయనివ్వలేదని చెప్పి. ఇదిగోండి ఇదే గవ్వల కర్ర అంటే ఇక అది ఆ షాప్లో అడిగితే ఇస్తారు. ఇంకా అలాగా చేయడమే, చాలా ఈజీగా ఉంది చూడడానికి మాత్రము. నేనైతే ఎప్పుడు చేయలేదు, చేద్దామని చెప్పి అయితే ట్రై చేశాను కానీ నాకైతే చాలా చండాలంగా వచ్చాయి. మా అత్తయ్య బాగా చేశారు.
అంతేనా? ఎంతైనా మీలా రావట్లా నాకు.
వస్తావా?
కొంచెం గట్టిగా ఉండని, కొంచెం లోపల కదుము.
భయం వేస్తుంది.
రాకపోతే ఏముంది, ఉండ చేసేసి మళ్ళీ చేయటమే.
అదిగో.
అది పర్ఫెక్ట్.
అది కొంచెం ఉండని, కొంచెం లోపల కదుము. అది
అది వచ్చేస్తుంది. అయ్యో.
కొంచెం పిండి వేసుకోవాలనుకుంటా.
పిండి దగ్గర పెట్టుకో.
నూనె రాసినా కానీ వచ్చింది.
ఈ దుప్పటి పాడైపోతుంది కానీ
ఏముందిలే, వేయచ్చుగా, వాషింగ్ మిషన్ మనంత కాదుగా.
వేస్తాం.
మనం ఉతికేదైతే అమ్మ కష్టపడాలి.
దేవుడా, రకరకాలుగా వస్తున్నాయి వండలు.
హవి ఉండు హవి, రావట్లేదు హవి నాకు. మళ్ళీ ఏమో తక్కువ టపా టపా చేస్తున్నారు హవి. షార్ట్ దిండి.
ఉండలు ఇవి అంటుకుపోయింది. అలా ఉండకుండా ఇదిగో ఇలా అంటే చక్కగా ఉండలు ఉండలుగా వస్తాయి. ఇదిగో ఇలా, ఇదిగో ఇవి అంటుకుపోయింది.
ఇది చూపించాలనుకున్నా నేను. ఇది లేదనుకోండి, ఇదిగో ఇలాంటి బుట్టల మీద చేసుకోండి,
బుట్టతో కూడా చేసుకోవచ్చు. గవ్వ నీట్గా వచ్చింది. ఇదిగో ఇట్లాగా వెరైటీగా వస్తుంది.
అసలు ఆయన చూసారా చీరెక్కేశాడు, సర్కస్ చీర.
పడిపోతున్నాడు.
ఒక పక్కన కొన్ని గవ్వలైతే చేసి పెట్టేసాము. అందుకని అత్తయ్య అయితే ఇంకా ఆయిల్ అయితే పెట్టేశారు ఇక్కడ. ఇంకా అయినంత వరకు ముందు డీప్ ఫ్రై చేసేద్దాము, ఇంతలోపు చేస్తూ ఉంటారు కదా అని చెప్పి. అవి నన్ను కూర్చొనిట్లేదు నుంచోనిట్లేదు కదా, ఇంతలోపు కొన్ని సరుకులు అయితే కావాలైతే ఇంక మేమిద్దరం అయితే వెళ్ళి తీసుకొస్తున్నాము. అంటే చెక్కలు, చక్రాలు, ఇవేంటివి చకోడీలు అవైతే చేస్తామని చెప్పారు. సరే వాటి కోసం సరుకులు అయితే తీసుకొద్దాము, మా వారికి ఎందుకులే ఇక్కడే కదా ఇంటి దగ్గరే కదా అని చెప్పి, ఎలాగో నన్ను ఉండనివ్వట్లేదు వెళ్ళి తీసుకురాలే అని చెప్పంటే ఇంక మేమైతే స్టార్ట్ అయ్యి షాప్కి అయితే వెళ్ళిపోయి ఇంకా గోధుమ పిండి అన్నీ చెప్పిన లిస్ట్ అంతా తెచ్చాము. ఒక బియ్య పిండి లేదంట, ఇంకా అది మళ్ళీ నెక్స్ట్ టైం అయితే తెస్తామని చెప్పారు. కజ్జికాయలు కూడా చేస్తానని చెప్పారు. కజ్జికాయలు అంటే మీకు తెలుసా? సో అవి అన్నీ నేనైతే మీతోటి షేర్ చేస్తాను. పండగ హడావిడైతే మొదలైపోయిందనే చెప్పాలి. నిన్నైతే హౌస్ అంతా క్లీనింగ్ చేసేసుకున్నాను కదా, ఇంక ఇవాళ అయితే ఇంకోండి పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకొచ్చేలోపు అత్తయ్య మేము రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసి ఉండాల్సింది, మా దగ్గర అన్ని శనగ నూనెలే ఉన్నాయి. సో శనగ నూనె అయిపోవడం వల్ల పొంగు పైన నురగలాగా వచ్చేస్తుంది. ఇక అయినా అలాగే అయితే వేస్తున్నాము.
చెయ్యి రుద్దు. రాలేదా?
ఇంకా అలా చేసేసి ఇలా డీప్ ఫ్రై చేసేసి పక్కన పెట్టుకొని తర్వాత బెల్లం పాకం అయితే పెట్టుకోవాలి. అదే కారపు కావాలనుకోండి మనం పిండిలోనే ఉప్పు కారం కలుపుకుంటారు అనుకుంటా, నాకు కూడా తెలీదు. అంటే నేను ఇప్పుడే కదా చూడడం, అన్నీ అత్తయ్య వాళ్ళు చేస్తే తినడమే మనకి వచ్చు, నేర్చుకోవాలి ఇంకా అన్నీ కూడాను.
అయితే అయిపోయాయి. ఇక్కడ మా హవి ఆ ప్లేట్లతో గిరాగిరా ఆడుతున్నాడు, మొహానికి కొట్టుకొని మరీ ఆడుకుంటున్నాడు.
అయిపోయింది.
అయిపోయి ఇక్కడ బెల్లం చెత్త కొట్టాలి. ఆయన చూస్తా ఉండండి.
మంచిదేనా నీ చేతిలో ఉందా?
చేసేయి. ఏం కాదు, పిల్లవాడు కదా, ఏమైంది?
మనం కేజీ పిండి కలిపాం కదా, దానికి 3 ఉండలు అంటే ముప్పావు కిలో, ముప్పావు కిలో బెల్లం.
3 ఉండలు, 3 పావు కిలోలు అంతే.
మరి వాటర్ పోసేయడమే
మామూలు సుమారున కొంచెం ఒక గ్లాసులాగా అంతే. చాలు చాలు చాలు.
చాలా.
అమ్ములు అది అయిపోగానే చెప్పవే.
ఇప్పుడు ఇది
స్టవ్ మీద మామూలు సుమారున కొంచెం ఒక గ్లాసులాగా అంతే. చాలు చాలు.
చాలా హైలో పెట్టాలా?
పెట్టేసి.
నేనేది
ఇప్పుడు కనపడుతుంది.
హైలో పెట్టాలి. స్టవ్ మీద పెట్టాలా?
స్టవ్ మీద పెట్టేసి.
హైలో పెట్టాలా?
పెట్టేసి.
నేనేది
నువ్వు కనిపించు. ఇప్పుడు కనపడుతున్నా.
హైలో పెట్టాలి.
పెట్టేసి. ఇదిగో.
బెల్లం పాకంలోకి 5 యాలకులు అయితే వేయాలి. ఇంకా అది ఒక్కతే నలగదు కాబట్టి కొంచెం ఒక స్పూన్ పంచదార కూడా వేసుకొని అదైతే మిక్సీకి అయితే వేసేస్తున్నాను. మిక్సీకి వేసేసుకున్నాక ఆ పౌడర్ అయితే మనము బెల్లం పాకంలో అయితే వేసుకోవాలి. ఇది ముదురు పాకం కాదు, లేత పాకం అయితే పట్టాలంట. అత్తయ్యకే వచ్చి పాకం పట్టడం కూడా, అది ఎలాగా ఏంటి అనేది కూడా మీకైతే చూపిస్తాను. ఒక 10 మినిట్స్ అట్లాగా హైలో పెట్టేసుకుంటే మనకి ఇలా పట్టుకుంటే ఇలా సాగుతుంది, అది చూపిస్తారు అత్తయ్య చూడండి. ఇప్పుడైతే రెడీ అయిపోయిందని అయితే అంటున్నారు.
నీళ్ళల్లో టెస్ట్ చేస్తారా పాకాన్ని? ఎలా చేస్తారు?
రాధా కృష్ణ కృష్ణ
అంటుకుంటుందా?
తీగ పాకం లాగా రావాలి ఇంకొంచెం.
కృష్ణ కృష్ణ రాధా రాధా కృష్ణ రాధా హరే కృష్ణ
ఓకే. పాపం చిన్న నాయనమ్మకి ఏం చేయాలో అర్థం కాక.
హరే రామ హరే రామ రామ హరే హరే కృష్ణ హరే.
పాపం మా చిన్నత్తయ్య హవిని ఆడిపిస్తూ ఉన్నారు, మేము పనులు చేసుకుంటున్నాము. అప్పటికే టైం అయితే మేము 3:30కి అట్లా స్టార్ట్ చేసాము. అప్పటికే 6:37 అయిపోతుంది. ఇంక ఇక్కడ పాకం అయితే రెడీ అవుతుంది. దానిలో కూడా కొంచెం నెయ్యి అయితే వేసుకున్నారు. ఇంకా దీనిలో గవ్వలు అవన్నీ వేసుకోవడానికి కూడా నెయ్యి వేశారు. ఇదిగోండి పాకం అయితే రెడీ అయిపోయింది, చూపిస్తున్నారు చూడండి. అలాగ పట్టుకుంటే ఇలా సాగాలన్నమాట, అది తీగ పాకం అంటారు. అలా వచ్చినప్పుడు మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందప్పుడు దాకా మనం గవ్వలు అయితే వేయించి పెట్టుకున్నాం కదా, అవి బెల్లంలో వేసేసుకొని బాగా కలపాలి. అసలు అలా వదిలేసామంటే అన్నీ అంటుకుపోతాయి. ఒక 10 మినిట్స్ వరకు ఫ్యాన్ కింద పెట్టేసుకొని బాగా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటేనే మనకి గవ్వ సపరేట్ అయిపోయి చక్కగా వస్తుంది. అలా వదిలేసామంటే మాత్రం అట్లు కట్టినట్టు గట్టిగా అయిపోతాయి. ఒక 10 మినిట్స్ మాత్రం మనం అలా తిప్పుతూనే ఉండాలి, బెల్లం అడుక్కంటనీయకుండా అలా తిప్పుకుంటూ ఉంటే చాలా బాగా వస్తాయి. ఇది మంచి బెల్లము, మా వారు తీసుకొచ్చిన బెల్లము, అందుకే అంత నల్లగా ఉంది. అదే మామూలు బెల్లం అయితే షుగర్ యాడ్ అయి ఉంటుంది కదా.
లాలీ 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 వటపత్ర సాయికి రతనాల లాలి రాజీవనికి నటనాల లాలి జో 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 ఆయి కలుపు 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 బాగా కలుపు, బెల్లం కలిసేటట్టు కలుపు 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 బాగా కలుపు.
చాలా ఇంకా కలపాలా బాగా?
గొంతు మారింది, పాట మారింది.
ఈ బాగా ఇలాగే పెడతా.
అయ్యో పెట్టమాక, బాగోదు, చండాలంగా ఉంది గొంతు అది.
తీపి నిదానంగా పట్టిద్దా?
బాగా కలపాలి. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో I I I I I.
హాయ్ జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద.
బూందీకి అయితే నానబెట్టి పక్కన ఉంచుకున్నాం కదా, మా దగ్గర చిల్లులు గంటి లేదు. ఇంకా ఈ చిల్లులు బుట్ట ఉంటే దాంతోనే వేస్తున్నాము, అస్సలు కుదరట్లేదు. అయినా కూడా అలాగే ట్రై చేస్తున్నాము. అనవసరంగా స్టార్ట్ చేసామా అనిపించింది. ఇంకా కొన్ని లావు లావుగా ఉండలు ఉండలుగా పడిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా దానిలోకి అని చెప్పి ఇక్కడ
వామ్ వేసుకున్నాను.
లైట్గా ఉప్పు, లైట్గా స్పూన్ వద్దు, అర స్పూన్ కొంచెం గొడ్డు కారంగా కొంచెం తగ్గించే చాలు.
కారం స్పూన్ వేయాలా?
వేసి
తిరిగిద్దా ఇంత కొంచెము మిక్సీ?
కదా తిరగపోతే
ఏమో అగో
కచ్చిపిచ్చిగా చాలు, వేయలేదు ఎక్కువగా.
ఇదిగో.
ఇక అవన్నీ కూడా మిక్సీకి అయితే వేసుకున్నాను. ఇవి వేపి పక్కన పెట్టుకున్న తర్వాత వాటిలోకి అయితే వేయడానికి ఇంకా ఈ బుట్టతో ట్రై చేసాం, ఆ బుట్టతో ట్రై చేసాం, ఏటిలతో ట్రై చేసినా అంత మంచిగా వచ్చినట్టు అనిపించలేదు. పొంగినాయి కానీ షేపులు అయితే వాటి ఇష్టం వచ్చినట్టు వచ్చాయి. సర్లే మనకి ఇంట్లోకే కదా బయటకేం కాదు కదలే అని చెప్పి మేము పెద్దగా పట్టించుకోలేదు. ఇంట్లో ఉన్న ముగ్గురము ప్రయత్నం చేసాము, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్లో. బట్ ఎట్టకేలకు అయిందిలే కానీ అంత పర్ఫెక్ట్ షేప్ రాలేదనే ఒక డిసప్పాయింట్మెంట్ తప్ప టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఇంకా వాము, ఉప్పు, కారము అయితే మిక్సీకి వేసేసాం కదా. ఇవన్నీ అయిపోయిన తర్వాత అవి వేసేసుకొని కలిపేసుకొని పెట్టుకొని కరివేపాకు, వేరుశనగపప్పులు కూడా వేపుకొని అయితే పెట్టుకోవాలి. ఇంకా 10 మినిట్స్ తర్వాత అయితే ఇవి ఆరిపోయాయి. ఆరిపోయినాకే బాక్స్లోకి అయితే పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడైతే బాక్స్లోకి పెట్టుకోకూడదు. ఇప్పుడు పొడి పొడిలాడుతూ వచ్చాయి చూసారు కదా. ఇంక ఇందాక నేను తెచ్చిన సరుకులన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నాను ఒక పక్కన. అండ్ ఇక్కడ బూందీ అయితే రెడీ అయిపోయింది. దానిలోకి అని చెప్పి వేరుశనగ పప్పులు అయితే వేపుతున్నాను. కరివేపాకు కూడా వేపు అయితే ఇచ్చేసాను. ఇంకా వేరుశనగ పప్పులు అయితే వేపుతున్నాను. ఇంకా ఇవి కరివేపాకు, ఇందాక కొట్టుకున్న కారపొడి అన్నీ కలిపేసుకొని అలా పెట్టేసుకోవడమే. మా వారికి అయితే అసలు తెలీదు మేము పిండి వంటలు స్టార్ట్ చేసామని చెప్పి. ఇంకొచ్చినాక ఏమంటారేమో తెలీదు. ఇక షింక్ నిండా ఎన్ని అంట్లు అయిపోయినాయో, పిండి వంటలు అంటే అంతే కదా. నాకైతే అసలు ఆ రోజు ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చింది. హవి అయితే నన్ను వదలట్లేదని చెప్పాను కదా. పాపం మా అత్తయ్య అన్ని అంట్లు తోమేశారు. మా చిన్న అత్తయ్య, మా అత్తయ్య ఇద్దరు వాళ్ళిద్దరే మ్యాక్సిమం పనిచేశారు నాకంటే కూడా. ఇదిగోండి ఇక్కడ బూందీ అయితే కలిపేస్తున్నారు. ఇంకా దీనిలోకి కారము, పచ్చి ఇదే కరివేపాకు, వేరుశనగపప్పులు అయితే వేసేసి కలిపేశారు. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వస్తుంది అనేది మీరు కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం మీకు కొలతలతోనే చెప్పాను అనుకుంటున్నాను. మ్యాక్సిమం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒక పక్కన వేరుశనగపప్పులు మాడుతున్నాయి అనమాట. గబగబా తీసి ఇందులో అయితే వేసేసాను. ఇంక మా చిన్న అత్తయ్య అయితే బూందీ బాగా చేస్తారు, అందుకని మా చిన్న అత్తయ్యకి అయితే వచ్చు కదా అని చెప్పి ఇక్కడైతే చేపిస్తున్నాను. సోడా ఉప్పు ఎందుకు వేయలేదంటే హెల్త్కి అంత మంచిది కాదు, ఆయిల్ కూడా బాగా పీల్చేస్తుంది. అందుకని ఇలా అయితే కొంచెం వేడి నూనె వేసి ఇలా పక్కన పెట్టుకుంటే ఖచ్చితంగా పొంగుతాయి. ఈ టిప్ అనేది మీరు ప్రయత్నించి చూడండి. సో గవ్వలు బూందీ అయిపోయేసరికి మాకు ఆ రోజు టైం వచ్చి 8 అయింది. 3:30కి స్టార్ట్ చేస్తే ఇంకా నిదానంగా ఇంకా రిమైనింగ్ వంటలు కూడా చేయాలి. ఇంక మా అత్తయ్య అంటలు తోముతా ఉంటే మా చిన్న అత్తయ్య అయితే టేస్ట్ చూడు అని చెప్పి పెడతా ఉన్నారనమాట. అక్క చెల్లెల అనుబంధం అంటే అంతే ఉంటుంది కదా, ఎంతైనా ఓన్ సిస్టర్స్ ఉండాలండి, చాలా ప్రేమ ఉంటుంది కదా. ఇదిగోండి గవ్వలు బూందీ అయితే ఇంకా బాక్సులోకి పెట్టుకున్నాం. ఇక్కడ అంతా చాలా దారుణంగా అయిపోయిందనమాట. మొత్తం మళ్ళీ నేను క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఈ సరుకులు కూడా లోన్ అయితే సర్దాలి. ఈ కౌంటర్ టాప్ అంతా నేను సర్దుకోవడం, మళ్ళీ ఫుల్ అయిపోవడం, మళ్ళీ సర్దుకోవడం, మళ్ళీ ఫుల్ అయిపోవడం, నాకు ఇదే అయిపోతుంది. ఇంక ఇవన్నీ అంట్లు అనమాట చాలా వచ్చేసాయి. ఇంకా అవన్నీ అత్తయ్య క్లీన్ చేశారు. ఇంకా నెయ్యి అవన్నీ కూడా బాక్స్లోకి వేసుకోవాలి, ఇవన్నీ ప్యాక్ చేసేసుకోవాలి. ఇంక మా వారు వచ్చాక అన్నీ అయితే టేస్ట్ చూపించాము. ఇంకా బాగున్నాయి కానీ ఎందుకు చేశారులే అని అయితే అన్నారు. ఇంకా గ్యాస్ కూడా బాగా పాడైపోయింది. ఇంకా ఇది కూడా అయితే నీట్గా క్లీన్ చేసేసారు. అంట్లన్నీ కూడా క్లీన్ చేసేసారు. ఇక్కడ అంతా ఫుల్ అయిపోయింది, ఫుల్గా నిండిపోయింది అనమాట. అవి అయితే ఇంకా ఆటలే ఆటలు, ఏడుపే ఏడుపు, అల్లరే అల్లరి. అబ్బా చుక్కలు చూపించాడు ఆ రోజు మాత్రం, మామూలుగా కాదు. అన్నం తినాలన్నా ఏడుపు, కూర్చోవాలన్నా ఏడుపు, నుంచోవాలన్నా ఏడుపు. I hope మీరు ఈ వ్లాగ్ని ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మ్యాక్సిమం రాగానే పెట్టాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ అవి మా చిన్నత్తయ్య ఫోన్ని పాడు చేశాడు, దానిలోకి అంతా వాటర్ వెళ్ళినాయి అనమాట. ఇక అదే చెప్తా ఉన్నారు అక్కడ. సో అన్నీ రాగా పెడితే బాగోదులే అని కొన్ని అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూసారు కదా ఎన్ని అంట్లయినాయో బాబోయ్. అసలు పిండి వంటలు అంటే తెలిసిందే కదా. ఇంకా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని మేము భోజనం చేసి ఫ్రెష్ అయ్యి ఓపికలు అంతా అయిపోయినాయి. ఆ రోజు అయితే ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చింది అందరికీ. ఇక అందరం అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా వాళ్ళ నాన్న వచ్చాక అసలు వదలకుండా అన్నం తింటున్నా పట్టుకొని అలా కూర్చున్నాడు హవి అయితే. సో ఇంకా ఆ రోజైతే క్యాబేజీ టమాటా కూర, క్యాబేజీ పొరుటు కదా, ఇంకా భోజనం చేస్తారు. ఇక్కడితో వ్లాగ్ అయితే ఏం చేస్తున్నా. Bye bye.